మనకి ఒక 1 వీక్ బ్యాక్ ఒక కంప్లైంట్ వచ్చింది. అది వాళ్ళ ఒక యజమాని ఎవరైతే ఉంటారో కలికి కోదండరామిరెడ్డి గారు అని చెప్పి వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవరు డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. అది మనము FIR crime number 166/25 FIR register చేయడం జరిగింది బాలాజీ నగర్ పిఎస్లో. రిజిస్టర్ చేసిన తర్వాత అపాన్ ఎంక్వైరీస్ మనకి తెలిసింది మొత్తం ఓవరాల్గా పోయిన అమౌంట్ 2 crores 10 lakhs, 2 కోట్ల 10 లక్షల అమౌంట్ అతను నగదు దోచుకొని వెళ్ళిపోయాడు అనేది తెలిసింది. సో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద మనము మనకి ఏ రోజైతే కంప్లైంట్ వచ్చిందో అంటే 14th, ఆ రోజు నుంచి టీమ్స్గా ఫామ్ అయ్యి చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. టెక్నికల్ ఎవిడెన్స్ అది తీసుకొని అతను అమౌంట్ తీసుకొని డిఫరెంట్ స్టేట్స్ కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇలా డిఫరెంట్ స్టేట్స్లో చాలా వరకు తిరిగి మనకి నిన్న పట్టుబడడం జరిగింది. మహేష్ నాయక్ ఈ అక్యూజ్డ్ పేరు, తీసుకెళ్ళిన అతని పేరు. అతనికి సహాయంగా ఇద్దరు ఫ్రెండ్స్ సన్నా నాయక్ రమేష్ అలానే బసవరాజు భరత్ అని చెప్పి వాళ్ళిద్దరు కూడా హెల్ప్ చేయడం జరిగింది. అట్లానే అమౌంట్ని కన్సీల్ చేయడంలో వాళ్ళ ఫాదర్ మహేష్ నాయక్ వాళ్ళ ఫాదర్ సోమా నాయక్ ఇతను కూడా హెల్ప్ చేయడం జరిగింది. సో దీని బేసిస్ మీద ఆల్రెడీ వీళ్ళ ఫ్రెండ్స్ని మనకి 2 డేస్ బ్యాకే వాళ్ళు మనకు దొరికారు, వాళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ నిన్న మనకి దొరికారు మైసూర్ డిస్టిక్లో. సో వీళ్ళని కూడా ఈరోజు కోర్టు ముందు ప్రవేశపెట్టి రిమాండ్కి పంపించడం జరిగింది. సో ఈ అరెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నిట్లలో ముఖ్యంగా బాలాజీనగర్ పిఎస్, అట్లానే నేను లీవ్లో ఉన్న నా అబ్సెన్స్లో కూడా రూరల్ డీఎస్పీ సార్ కంప్లీట్గా మానిటర్ చేసి ఈ కేసు డిటెక్ట్ అయ్యేలాగా ఈ 1 వీక్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది.
మొదటగా మనకి 18వ తారీఖు ఈ మహేష్ సంబంధించిన స్నేహితులైన రమేష్ మళ్ళీ బసవరాజు వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. మొదటగా వారి దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారు 10 లక్షల రూపాయల నగదును, దొంగిలించిన నగదుని స్వాధీనం చేసుకుని వాటిని కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది, రిమాండ్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్ మేరకు ఈ మహేష్ నాయకు, అలానే మహేష్ నాయక్ యొక్క ఫాదర్ ఈ నగదుని దాచిపెట్టిన సోమా నాయకు ఇద్దరిని నిన్న మనవాళ్ళు మైసూర్లో వాళ్ళ నేటివ్ ప్లేస్ దగ్గర అదుపులో తీసుకొని ఈరోజు ఉదయం మనకి నెల్లూరు రావడం జరిగింది. అలానే సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అవన్నీ ప్రొసీడింగ్స్ డ్రాఫ్ట్ చేసి ఆ నగదునంతా స్వాధీనపరుచుకుని మొత్తం టోటల్ 1,96,020 1,96,29,000 రూపాయల నగదుని స్వాధీనపరచుకోవడం జరిగింది ముద్దాయిలందరి దగ్గర నుంచి. దీంట్లో చాలా హార్డ్ వర్క్ చేసి ఎంతో శ్రమ కొనర్చి, ఎందుకంటే ఆ విలేజ్ ఫ్యాక్షన్ విలేజ్, అందులో ఆ విలేజ్లో కూడా రెండు వర్గాల మధ్య ఎప్పుడు విభేదాలు ఉన్నాయి. పోలీసు పరంగా కూడా మహారాష్ట్ర మైసూరు పోలీసులు కూడా విలేజ్లోకి ఎంటర్ కాలేరు. అలాంటిది మేడం గారు అక్కడ ఉన్న ఉన్నతాధికారుల సపోర్ట్ తోటి మన మేడం గారు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీము సక్సెస్ఫుల్గా వాళ్ళ అదుపులో తీసుకొని ఈరోజు కోర్టు ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. ఈ క్రైమ్లో అంటే ఈ డ్రైవరు ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి పారిపోయేటప్పుడు స్కూటీ ద్వారా పారిపోయాడు. ఆ స్కూటీని తద్వారా ఈ దొంగిలించిన నగదుని అతను వేరే ఒక కారు కొన్నాడు. తర్వాత వీళ్ళ ఈ క్రైమ్లో సపోర్ట్ చేసిన బసవరాజు, అలానే వాళ్ళ ఫ్రెండ్ భరత్, రమేష్ నాయక్, వాళ్ళిద్దరు కూడా ఇతన్ని తప్పించుకోవడానికి సహాయం చేసినందుకు, అలానే వేరే కన్వీనియన్స్ ఉపయోగించి వేరే ప్రాంతానికి వాళ్ళు పారిపోయేటట్టు సహకరించినందుకు ఆ రెండు వెహికల్స్ కూడా సీజ్ చేయడం ఉంది. టోటల్గా 3 కార్లు, ఒక స్కూటర్ దీంట్లో సీజ్ చేశారు. ఇది స్టోలెన్ ప్రాపర్టీ క్యాష్తో పాటు. ఇప్పటి వరకు ప్రాథమికంగా అయితే మనం ఈ క్రైమ్ వరకు మనం విచారించిన దాన్ని బట్టి తెలిసింది. సబ్సిక్వెంట్గా కస్టడీ తీసుకుంటాం. తద్వారా మనకి టైం లేదు కాబట్టి ఇతరికైనా ప్రీవియస్ యాక్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయో కూడా వెరిఫై చేస్తాం.